హాయ్ అందరికీ, నేను ఈ వీడియోలో అయితే ఆధార్ కార్డ్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ముందుగా క్రోమ్ బ్రౌజర్ అయితే ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసిన తర్వాత UIDAI అని అయితే సెర్చ్ చేయాలన్నమాట. సెర్చ్ చేస్తే మనకు ఫస్ట్ వెబ్సైట్ అయితే ఒకటి వస్తుంది అనమాట, ఆధార్ కార్డుది UIDAI అనేసి. దీన్ని అయితే ఓపెన్ చేసేయాలి. ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్ ఇక్కడ లాంగ్వేజ్ అయితే అడుగుతుంది, ఇక్కడ ఇంగ్లీష్ అనేది సెలెక్ట్ చేసుకోండి. దాని తర్వాత మనకి ఇక్కడైతే మీరు చూడొచ్చు, హోమ్ స్క్రీన్ అయితే ఇలా కనిపిస్తుంది. ఇక్కడైతే మనకు చాలా రకాల సర్వీసులు అనేది అవైలబుల్లో ఉంటాయి. Aadhaar update, check Aadhaar update status, update demographical data, enrolment update, Aadhaar enrolment, Aadhaar update history, ఇలా అయితే చాలా రకాల మనకు సర్వీసులు అయితే ఉంటాయన్నమాట. కాకపోతే మనకు కావాల్సినది ఆధార్ కార్డు కాబట్టి డౌన్లోడ్ చేసుకోవాలి కాబట్టి మనకు ఇక్కడైతే గెట్ ఆధార్ అని ఉంది కదా, ఇక్కడ అయితే వెళ్ళాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత డౌన్లోడ్ ఆధార్ అని ఉంటుంది ఇక్కడ ఒక సెకండ్ ఆప్షను మీరు చూడొచ్చు. దాని మీద క్లిక్ చేసినట్టయితే మనకు నెక్స్ట్ స్క్రీన్కి అయితే తీసుకెళ్తుంది. ఇలా వెళ్ళిన తర్వాత ఇక్కడ 3 ఆప్షన్స్ అయితే ఉంటాయి. Aadhaar number, enrolment number, virtual ID అయితే ఉంటాయి. ఈ 3 యూనిట్లో మనం ఏదో ఒకటి అయితే నెంబర్ ఇచ్చి డౌన్లోడ్ చేసి చేసుకోవచ్చు. మనకు ఈజీగా ఉండేది వచ్చేసి ఆధార్ నెంబర్ కాబట్టి ఆధార్ నెంబర్ అయితే సెలెక్ట్ చేసుకొని ఆధార్ కార్డ్ నెంబర్ అయితే మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇలా ఆధార్ కార్డు అయితే స్పేస్ అయితే ఇవ్వకూడదు. మనకు నార్మల్గా అంటే ఆధార్ కార్డులో స్పేస్ ఉంటాయి, కానీ ఇక్కడ స్పేస్ అయితే ఇవ్వకుండా అయితే టైప్ చేయాలి. తర్వాత మళ్ళీ కొంచెం కిందకి పైకి స్క్రోల్ చేసినట్లయితే మనకు క్యాప్చా అయితే అడుగుతుంది. క్యాప్చా అన్నది మనం నీట్గా అయితే ఎంటర్ చేయాలి. మనం క్యాప్చా అయితే నీట్గా ఎంటర్ చేయాలన్నమాట. మనకు కొన్ని కొన్నిసార్లు క్యాప్చా అయితే అర్థం కాదు. అలాంటప్పుడు ఈ రౌండ్గా యారో మార్క్ బాణం గుర్తులా ఉంది కదా, దాన్ని అయితే క్లిక్ చేస్తున్నట్లయితే ఈ క్యాప్చా అనేది చేంజ్ అవుతూ వస్తుంది. మనకు అర్థమైనప్పుడు మాత్రమే ఆ క్యాప్చాని సెలెక్ట్ చేసుకొని ఆ క్యాప్చాని నీట్గా ఎంటర్ అయితే చేయాలి. బిగ్ ఉంటే బిగ్ లెటర్, స్మాల్ ఉంటే స్మాల్ లెటర్లో అయితే ఎంటర్ చేయాలి. అది నీట్గా ఎంటర్ చేసిన తర్వాత సెండ్ OTP అనేది క్లిక్ చేయాలి. నేను ఇక్కడైతే క్యాప్చా అయితే నీట్గా అయితే ఎంటర్ చేశాను. తర్వాత సెండ్ OTP అయితే క్లిక్ చేయబోతున్నాను. సో ఇక్కడ OTP అయితే సెండ్ అవ్వడం జరిగింది. సో ఇప్పుడు నాకు OTP కూడా అయితే వచ్చేస్తుందన్నమాట. ఇప్పుడు ఆ OTP అన్నది ఇక్కడ కొంచెం పైకి స్క్రాల్ చేసినట్లయితే కింద ఎంటర్ OTP అని అయితే ఉంటుంది. ఈ ఎంటర్ OTP దగ్గర అక్కడైతే సెలెక్ట్ చేసి మనం OTP అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసి డౌన్లోడ్ అని క్లిక్ చేసినట్లయితే మనకు ఆధార్ కార్డ్ అయితే డౌన్లోడ్ అయిపోతుంది. ఒక 2-3 సెకండ్స్లో అయితే మనకు ఆధార్ కార్డ్ అనేది డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. నాకైతే ఇక్కడ డౌన్లోడ్ అయింది. డౌన్లోడ్ అయిన తర్వాత దీన్ని అయితే మనం ఓపెన్ చేసి ఒకసారి అయితే చెక్ చేసుకుందాం, డౌన్లోడ్ అయిందో లేదో అనేసి. నేను ఇక్కడైతే ఓపెన్ చేశాను. కాకపోతే దీనికి డిఫాల్ట్గా సెక్యూరిటీ రీజన్స్ వల్ల మనకైతే లాక్ అయితే ఉంటుంది. సో ఈ లాక్ ఏంటని ఆలోచించాల్సిన అవసరం లేదు. ఈ లాక్ వచ్చేసి మీ ఆధార్ కార్డులోని పేరే అనమాట, పేరు, డేట్ ఆఫ్ బర్త్. సో ఇక్కడ మీ ఆధార్ కార్డులోని పేరు మొదటగా ఆ ఇనిషియల్ ఏదైనా ఉన్నా లేదా ఇనిషియల్ లేకున్నా సరే మీ దాంట్లో మొత్తం పూర్తి పేరు ఎలా ఉందో అందులో నుంచి ఒక 4 లెటర్లు ఫస్ట్ స్టార్టింగ్లోటివి తీసి అవి బిగ్ లెటర్స్లో అయితే టైప్ చేయాలి. అలా 4 లెటర్స్ అయితే టైప్ చేసిన తర్వాత మళ్ళీ లాస్ట్లో ఇయర్ మాత్రమే, డేట్ ఆఫ్ బర్త్లో ఇయర్ మాత్రమే వేయాలి, మంత్ డేట్ వేయకూడదు, ఇయర్ మాత్రమే రాయాలన్నమాట. మీ పేరులో మొదటి 4 అక్షరాలు ఇనిషియల్ ఉంటే ఇనిషియల్తో సహా, లేకుంటే మీ పేరు మాత్రమే. అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి ఓకే కొట్టినట్లయితే మనకు ఆధార్ కార్డ్ అయితే ఓపెన్ అయిపోతుంది అనమాట. ఇది పాస్వర్డ్ ప్రొటెక్షన్ అయితే ఇస్తారనమాట UIDAI వాళ్ళు డిఫాల్ట్గా. సో ఈ విధంగా అయితే మనం ఆధార్ కార్డ్ అనేది ఈజీగా అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు మన మొబైల్లో, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆధార్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవడం వల్ల మనకు అవసరమైనప్పుడు ఈజీగా అయితే యూజ్ చేసుకోవచ్చు. అలాగే మనం జిరాక్స్ కూడా తీసుకోవచ్చు అనమాట దీన్ని ప్రింట్ యూజ్ చేసి. నేను చెప్పడం అయితే మర్చిపోయాను, మీకు మాస్క్డ్ ఆధార్ కావాలంటే, అంటే లాస్ట్ 4 నెంబర్ మాత్రమే కనిపించాలి అనుకుంటే do you want masked Aadhaar మీద క్లిక్ చేయండి. లేదు అన్ని నెంబర్స్ నాకు క్లారిటీగా కనిపించాలి ఆధార్ నెంబర్ అనుకుంటే ఆ ఆప్షన్ అయితే క్లిక్ చేయకండి, క్లిక్ చేయకుండా డౌన్లోడ్ చేసుకోండి. Thanks for watching.